నా స్వరూపమందు నా పోలికలో మిమ్ములను నేను నిర్మించుకుంటే మీరు నా మీదే మీరు తిరుగుబాటు చేస్తారంటరా. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని కానీ వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. అందుక దేవుడు నిన్ను నిర్మించింది. అందుక దేవుడు తన స్వరూపమందు తన పోలికలో నిన్ను నిర్మించుకుంది. దేవుని మీద తిరుగుబాటు చేయటానికా? దేవునిని దుఃఖపరచటానికా? దేవుని నామాన్ని అవమానపాలు చేయటానికా? దేవుని సేవని నీవు పాడు చేయటానికా? లేదు లేదు ప్రియులారా, దేవుని రాజ్యము నీవు కట్టవలసిన వారు అయి ఉన్నావు. దేవుని సేవను నీవు నడుం బిగించుకొని ఇప్పటికైనా నడుం బిగించుకో, దేవుని వాక్యానికి లోబడు. సమస్త దేశములారా, భూపతులారా, అధిపతులారా, గవర్నమెంట్ వారులారా, సమస్త దేశములారా, యెహోవాకు.